హాయ్ హలో అండి, ఇదైతే నా ఫుల్ డే రొటీన్ వ్లాగ్ అనమాట. వెనస్డేది మార్నింగ్ అయితే ఆమ్లెట్తో స్టార్ట్ చేసాము ఇలాగా దోశ విత్ ఆమ్లెట్. తర్వాత అయితే మా వారు దొండకాయ కర్రీ చేయమన్నారండి. యాక్చువల్గా నేనైతే ఈ కర్రీ బాగా చేస్తాను, నేను చేసేదంటే ఇష్టం అనమాట. కాయలు పలంగా ఉంచుకుని ఏపుకున్నా ఏం చేసినా మనకి బాయిల్ అవ్వడానికి ఎక్కువసేపు పడితే కసకసలాడతాయి కాబట్టి నేను ఇలా ముక్కలు కోసేసి చీరేసినట్టు ఫస్ట్ అయితే ఆయిల్లో ఫ్రై చేసి పక్కకి తీసేస్తానండి. ఆ తర్వాత మిగతా ప్రాసెస్ అంతా చేసుకుంటాను. ప్యారలల్గా నేనైతే ఆనియన్ కట్ చేసేసుకుని ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసి అయితే మిక్సీలో అది పట్టేసుకున్నానండి. ఇంకొక పక్కనైతే చింతపండు రసం కూడా నానబెట్టేసుకున్నాను అనమాట. సో నాకు ఆ పేస్ట్ రెడీ అయిపోయింది, చింతపండు కూడా నానిపోతూ వచ్చింది. ఇదైతే నేను వీడియో తీయడం కోసం షూట్ చేసిన క్లిప్ అనమాట. హాయ్ హలో అండి, ఈరోజు అయితే నేను ఇదేంటి మా వారు అడిగారని దొండకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే మీ అందరితో ఆ కర్రీని షేర్ చేసుకుంటాను అని అయితే చెప్తున్నానండి. ఆల్మోస్ట్ అవి ఏగిపోయినాయి అనమాట. ఇంకా తీసేసాను ప్లేట్లోకి. తీసేసిన తర్వాత అయితే ఇలాగా అమ్మ ఆనియన్ పేస్ట్ని అయితే వేపుకుంటూ ఉన్నానండి. వాటిలో అయితే పచ్చిమిరపకాయలు వేయలేదు, నాకు ఘాటు అంటే భయం. సో ఇలా బ్రేక్ చేసుకుని వేసుకున్నాను అనమాట. ఈలోపు ప్యారలల్గా ఆ కర్రీ అవుతూ ఉన్నప్పుడైతే మునగాకండి, మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. సో తీసుకున్నాను, దాన్ని అయితే శుభ్రం చేసుకుంటూ ఉన్నాను. ఈ లోపు అయితే చింతపండు పులుసు వేసేసా, వాటర్ వేసి బాయిల్ చేస్తాను. ఆ కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ప్యారలల్గా నేను అది శుభ్రం చేసుకుంటానే కర్రీ కూడా కుకింగ్ అయిపోయింది. ఫైనల్గా అయితే నేను కొత్తిమీర తీసి ఫ్రిడ్జ్లో ఎండి గార్నిష్ కోసం మంచి ఫ్లేవర్ వస్తుందని చెప్పేసి వేసానండి. అసలు ఇంకా చేపల పులుసుకి అయితే ఏమాత్రం తీసిపోదు, అంత బాగుంటుందన్నమాట. డెఫినెట్గా మీరు కూడా ఈసారి ట్రై చేయండి దొండకాయని ఇలా చేసుకుని. సో మునగాకు ఇదేంటి మునగాకు అయితే కంపల్సరీ తినవలసిందేనండి. ఆ రోజు వర్షంలో తడిసింది కదా అని తక్కువ కాస్ట్కి ఇస్తానందని ఎక్కువ తీసుకోలేదండి. నేను తీసుకుందాం అనుకున్న దాన్నే, కానీ ఏ మాత్రం శుభ్రం చేసుకోవడానికే నా పని అయిపోయింది. చాలా టైం పట్టిందండి నిజంగా. ఆకుకూరలు ఏదో తక్కువ కాస్ట్కి వస్తాయని తెస్తే వాటిని శుభ్రం చేయడానికి ఎక్కువ ఎక్కువ టైం పడుతుందండి ఎప్పుడు నాకైతే. సో తడప్పుడు తీసుకున్నాం కదా వర్షంలో అని ఆరబెట్టుకుందామని పళ్ళెంలో పెట్టేశానండి. ఇంకొద్దిగా అయితే చీడ పట్టినట్టుంది కదా అని అలానే వదిలేసా, పాడేసా ఇంకా. సో మా వారైతే ఈవినింగ్ అయింది, మా వారు వచ్చారనమాట. ఇక చిన్న గెట్ రెడీ విత్ మీ చేద్దాము అని చెప్పేసి అంటున్నానండి. బయటికి వెళ్దామన్నారు, ఆయనకి ఏదో వర్క్ ఉండి. సో అప్పుడైతే ఫ్రెష్గా పౌడర్ కొట్టేసుకుని అలా రెడీ అయిపోయానండి నేనైతే. ఈ పువ్వుల కోసమైతే ఈ పువ్వులు అయితే చాలా బాగుంటాయండి, నైట్ టైం బాగా కనిపిస్తూ ఉంటాయి ఇవి డే టైం కన్నా. నేను ఎప్పుడు కిందకు వచ్చినా వీటిని చూస్తూ ఉంటాను. ఆయన అయితే బండి దించుతూ ఉన్నారు పైన, నేను కూర్చున్నాను అనమాట. సో అలా అయితే బయటికి వెళ్ళిపోయాము. ఆయనకి ఏదో స్టేషనరీ నెససరీ వచ్చి వెళ్ళామన్నమాట.
మా బాబుకి బటర్ఫ్లైస్ అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో బటర్ఫ్లై స్టిక్కర్స్ ఉంటే వాటిని చూసి తెగ నవ్వేసుకునేవాడండి. సో ఇక్కడ కూడా తీసి పెట్టుకుందామా, మా ఇంట్లో అంటే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, ఇక్కడ కూడా మేము రూమ్లో తెచ్చి పెట్టుకుందామంటే ఏ తర్వాత తీసుకుందామని చెప్పేసి అన్నారు. సో అందుకోసం ఇంకా తీసుకోలేదన్నమాట ఈసారి. యాక్చువల్గా ఆయనకి నచ్చవు ఇలాంటివి, అది అవాయిడ్ చేయడం కోసం తర్వాత అని అయితే చెప్పేశారండి నాకు. సో సరే అయితే తర్వాతే తీసుకుందాం అనుకున్నాము. ఇంకా ఇలాంటి ప్లేస్లకు వెళ్ళినప్పుడు నేనైతే నాకు బాగా నచ్చేస్తాయండి అన్నీ. కానీ ఓ ఎగాదిగా అయితే నేనేం కొనేను, జస్ట్ అయితే అన్నీ చూసి సంతోషపడుకుని వదిలేస్తాను అంతే అండి. ఎందుకంటే మనకు అనవసరమైన ఖర్చు ఎందుకు పెట్టుకోవడం చెప్పండి. నేనైతే అలా అలా ఆలోచిస్తూ ఉంటాను, నా మైండ్ సెట్ అయితే అలా ఉంటుంది. ఈ బుడగలు, డెకరేషన్కి సంబంధించిన ఐటమ్స్ అన్నమాట అన్నీ కూడాను. ఇవైతే చిన్నపిల్లలకి రిలేటెడ్ అండి. ఖచ్చితంగా పిల్లల్ని తీసుకుని వస్తే వాటికి ఇక్కడికి తప్పకుండా అడుగుతారండి, అది కొను ఇది కొను అని. అంత బాగున్నాయన్నమాట ఈ ఐటమ్స్ అన్నీ కూడాను. అది అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకోవాలనుకుంటున్నాం. మామిడికాయల మీద రో రోజు రోజుకి నాకు ప్రేమ అయితే ఎక్కువ పెరిగిపోతూ వచ్చిందండి. బట్ ఒక కేజీకి అయితే మూడు మాత్రమే తూగాయి. అవేమో పచ్చి ఖర్జూరం అంట, ఆల్బకరా అవి కూడా ఉన్నాయన్నమాట. చిన్న రసాలు కూడా ఉన్నాయి. మొన్నే మార్కెట్లో తీసుకున్నా కదా అని ఇంకా అవి తీసుకోలేదు నేను. ఓన్లీ బంగనపల్లేనండి తీసుకున్నాము. అసలు పుల్లగా ఉంటాయా తీయగా ఉంటాయా అని అదొక భయం. ఎందుకంటే మేము స్టార్టింగ్లో తీసుకున్నప్పుడు ఎంత పుల్లగా ఉన్నాయో అసలు తినడానికే పనిచేయాల, పాడేయాలనిపించిందండి. టూ ఎయిటీ రూపీస్ అయితే పెట్టాము. అసలు ప్రాణం ఉసూరుమనిపించింది. సో ఇలా ఆల్బకరా, ఈ పచ్చి ఖర్జూరం ఇవన్నీ అయితే చూసారు కదా. ఆ తర్వాత అయితే డీమార్ట్కి వచ్చానండి. లాస్ట్లో నా బిల్లు చూపిస్తాను. నా బిల్లు చూస్తే మీరు చాలా షాక్ అవుతారు. ఎందుకనంటే నీకు ఎందుకు ఇంత తక్కువ ఎంత తక్కువ బిల్ అయిందా అని షాక్ అవుతారు. మాకేమో పేజీలు పేజీలు బిల్ అవుద్ది. మాట్లాడకుండా గిర్రమని తిరిగేసి మీకు ఏది నచ్చితే వాటి దగ్గరికి వెళ్ళండి. ప్రతి దాని దగ్గరికి వెళ్ళి అవసరం లేని ప్రతిదీ బుట్టలో వేసుకుని తెచ్చుకోకండి. నేను ఇచ్చే సజెషన్ అయితే అదే. నేనైతే అలానే చేశాను. అందుకే నాకు bill five thirty one rupees అయిందండి. వ్లాగ్ నచ్చితే మీకు లైక్ చేయండి.
సో హాయ్ హలో అండి, welcome to our channel. టకటక అయితే నేను మా వారు బయటికి తీసుకెళ్తా అన్నారు కదా అని అప్పుడే పౌడర్ కొట్టేసుకుని ఫ్రెష్గా రెడీ అయిపోయి కిందకు వచ్చానండి. ఈ పువ్వులు అయితే నైట్ టైం సిక్స్ తర్వాతే బాగా కనిపిస్తూ ఉంటే చీకట్లోనే బాగా కనిపిస్తాయి వెలుగప్పుడు కన్నా కూడా. సో మీకు కూడా ఒకసారి చూపించాలనిపించి చూపిస్తున్నాను. మా వారైతే బండి దించుతున్నారనమాట. నేనైతే అక్కడ కూర్చున్నాను. డీమార్ట్కి అయితే వచ్చానండి. చకచక అలా ఒక రౌండ్ వేస్తాను. నా బిల్లు చూస్తే మీరు కూడా షాక్ అవుతారు, ఏంటబ్బా నీకు ఇంతే అవ్విందా అని చెప్పేసి. బిల్ ఎంత అయిందో లాస్ట్లో చెప్తాను. మీకు కూడా అంత బిల్ అవ్వాలంటే ఏం చేయాలో చెప్పనా? సైలెంట్గా మీకు ఏం కావాలో వాటి దగ్గరికి మట్టుకే వెళ్ళండి. అనవసరమైన వాటి అన్నిటి దగ్గరికి వెళ్ళి బిల్లు పెద్ద చేయడం తప్ప పేజ్ని చేసేది ఏం లేదండి. అనవసరమైన అన్నీ బాస్కెట్లో వేస్తాం. సో అలా కాకుండా నేనేం చేశానంటే ఓన్లీ నాకు కావాల్సిన వాటి మటుకే వెళ్ళాను. నా బిల్లు చూస్తే మీరు కూడా షాక్ అవుతారు. మేము వెళ్తే పేజీలు పేజీలు బిల్లు అవుద్ది, నీకేంటి ఎంత చిన్న బిల్లు అయిందా అని.
Just five thirty one rupees అయిందండి నాకైతే. ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.
హాయ్ హలో అండి, నా డే అయితే ఇలా ఆమ్లెట్తో స్టార్ట్ చేసామన్నమాట. బ్రేక్ఫాస్ట్ అయితే ఆమ్లెట్ విత్ దోశ. ఇంకా దోశ చూపిస్తే రోజు నన్ను మీరు తిడతారని చూపించలేదన్నమాట. ఇంకా ఆ రోజు కర్రీ అయితే నేను నిన్న వ్లాగ్లో అయితే షేర్ చేశాను. మినీ వ్లాగ్లో నేను చేసిన దొండకాయ కర్రీ అంటే మా వారికి చాలా ఇష్టమని సో అదైతే చేశానండి దొండకాయ పులుసు. ఇంకొక పక్కనేమో ఈ మునగాకు తీసుకున్నాను, ఆకుకూర శుభ్రం చేసుకుంటూ ఉన్నాను. ఇదైతే నేను మీకు ఒక రెసిపీని అయితే షేర్ చేస్తాను, నేను తీసాను అనమాట చేసుకున్నప్పుడు. సో అలా మధ్యాహ్నం తినేసామండి. అయిపోయిన తర్వాత మా వారైతే బయటికి తీసుకెళ్తా అన్నారనమాట. బయటకు అయితే తీసుకెళ్లారు. ఆయనకి ఏదో స్టేషనరీ అవసరం ఉండొచ్చి అవి తీసుకున్నారండి. నాకైతే రోజు రోజుకి ఉండే కొలిది సీజన్ వెళ్ళిపోయే కొలిది మామిడికాయల మీద ప్రేమ అయితే తెగ పెరిగిపోతుంది అని చెప్పేసి అక్కడ ఆగామన్నమాట. ఇవి అయితే ఆల్బకరాలు, ఇవైతే పచ్చి ఖర్జూరం అని చెప్పేసి అన్నారు. సో ఒక కేజీకి జస్ట్ త్రీ ఏ త్రీ కాయలు మటుకి తూగినాయండి. అసలు కాస్ట్ మటుకి చాలా పెరుగుతున్నాయి. సీజన్ అయితే అయిపోతుంది కానీ తర్వాత అయితే డిమార్ట్కి వెళ్ళాం. నా డే అయితే ఇలా ఎండ్ అయిందనమాట. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.